నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. 175కు 175 సీట్లు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సాధించి తీరుతుంది. అందుకు నిదర్శనం సంక్షేమం, అభివృద్ధి ఫలాలే. శాసనమండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపున శాసనమండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి తెలియజేస్తూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థిగా పెద్దిరెడ్డి వెంకటమిథున్ రెడ్డి గారిని మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా శాసనమండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం మాట్లాడుతూ అభివృద్ధికి నిలువెత్తు సాక్ష్యాలుగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గార్ల సహకారంతో తహసీల్దార్ కార్యాలయానికి ఎక్కువగా ఉన్న రాయచోటిని జిల్లా కేంద్రం చేయడం, 95 రకాల జిల్లా ప్రధాన కార్యాలయాలు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని, రెండు పర్యాయాలు కరోనా వల్ల ఆర్థిక ఇబ్బందులు ఉన్న నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు ముందుకు సాగారని, రాయచోటి ప్రాంతాన్ని అభివృద్ధి చెందిన పట్టణాలకు ఏమాత్రం తీసుకోని విధంగా, కలలో కూడా ఊహించని విధంగా అభివృద్ధి చేయడం జరిగిందని, పట్టణానికి అతి దగ్గరలో 80 ఎకరాల సువిశాల ప్రాంతంలో సందర్శకుల కలలకు ప్రతిరూపంగా సర్వాంగ సుందరంగా నగరవనం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ అధ్యక్షులు ఎస్ మహబూబ్ బాషా, బూత్ కన్వీనర్ ఖతీబ్ బేగ్, సర్పంచ్ ఆయుబ్ ఖాన్, వైఎస్ఆర్సీపీ నాయకులు అమీర్ జాన్, మండల వైఎస్ఆర్సీపీ నాయకులు జాఫర్, సహదేవరెడ్డి, రామసుబ్బారెడ్డి, ఇలియాస్, సిరాజుద్దీన్, ఇంతియాజ్, రఫీ, ఖాజా హుస్సేన్, జమీల్, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
కి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఇప్పుడు జరగబోయేటువంటి అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల సందర్భంగా రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామంలో మరి మన రాష్ట్ర శాసన మండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం గారు ఎన్నికల ప్రచారమై ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పరిపాలనలో ప్రజలకు సంక్షేమ పరంగా, అభివృద్ధి పరంగా నేను ఉన్నత స్థాయిలోకి తీసుకుపోవడం జరిగిందని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మరి చెప్పినాడే కానీ చేసింది ఏమీ లేదని ఆయన చెప్పుకొస్తున్నారు. మరి అలాగే ఈసారి పరిపాలన ఏ విధంగానైనా చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆ పథకాలు వృద్ధులకు 4,000 రూపాయల పెన్షన్ అని, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది, ఇలా ఎన్నో రకాలుగా సూపర్ 6 పథకాలు మేలు జరుగుతాయని చెప్పుకొస్తున్నారు. మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ ఏర్పాటుపై ఎలా ఉంది ప్రజలలో స్పందన అనేది తీసుకుందాం మన మేడం గారితో. నమస్తే మేడం.
నమస్తే. ఈరోజు నీలకంఠరావుపేట అనే ఒక గ్రామంలో ఇక్కడ మేము ఎన్నికల ప్రచారంలో భాగంగా అందరం కలిసి ఇక్కడ ఉన్న నాయకులు, లోకల్గా మైనార్టీ లీడర్లు అందరం కలిసి కూడా ప్రచారం చేశాము. అందులో భాగంగానే ఇక్కడ ఉన్న ప్రజలందరూ అన్ని వర్గాలకు చెందిన వారు, ముఖ్యంగా మళ్ళీ ఇక్కడ మైనార్టీస్ ఎక్కువ ఉన్న ప్రాంతం కనుక ఇక్కడ అందరితో కూడా మంచి రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలన చేపట్టిన నాటి నుంచి కూడా సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా చూసుకుంటూ కూడా ఒక మంచి పరిపాలన కొనసాగించారు. అట్ the same time ఇక్కడ అన్ని వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీతో పాటు పేద మహిళలకు కూడా అన్ని రకాలుగా కూడా సంక్షేమ పథకాలు అందడం కూడా మేము చూసాము. ముఖ్యంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని చెప్తున్నారు. బట్ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే చాలా మంది మహిళలు, వృద్ధులు, అవతాతలు ప్రతి ఒక్కరు చెప్పడం ఏమంటే మేము జగనన్న ఒక పరిపాలనలో అందరం కూడా సంక్షేమ పథకాలు అందుకున్నాము అని వాళ్ళు చాలా మంచిగా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందుకోసం ఎక్కడ పోయినా కూడా మంచి రెస్పాన్స్ ఉంది పేద వర్గాల్లో. మరి ముఖ్యంగా అయితే ఎస్సీ, ఎస్టీ సప్లాన్తో పాటు మైనార్టీలకు కూడా సప్లాన్ చేసిన ఒక మంచి ఘనత కూడా మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్తున్నాను. ఎందుకంటే మైనార్టీలకు అందరూ కూడా ఓట్ బ్యాంక్ గానే చూశారు. ఒక డయాస్ మీద ఎవరైనా ఉన్నారు అంటే లీడర్లు, అది ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళు, ఉన్నత వర్గాలకు చెందిన వాళ్ళు మాత్రమే ఉండేవారు గతంలో. కానీ ఇప్పుడు మన గౌరవ జగన్ పాలన చూసాం మేము 2019 నుంచి కూడా డయాస్ పైన ఉన్న వాళ్ళలో అందరూ కూడా అన్ని వర్గాలతో సమానంగా కూడా అందరూ ఉంటారు. గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా కార్పొరేషన్ చైర్మన్లు కానీ, తర్వాత ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ.
సాధారణ ఎన్నికల సందర్భంగా ప్రచారం నిమిత్తము ఈరోజు జకియా ఖానం గారు డిప్యూటీ శాసన మండలి చైర్మన్ గారు నీలకంఠరావుపేటకు రావడం శుభ
శాసనమండలి పరిణామం.
పరిణామం. ఈరోజు నీలకంఠరావుపేటలో మైనార్టీలు అత్యధికంగా ఉన్న ప్రాంతం ఇది. మేడం గారు ప్రతి ఇంటికి డోర్ టు డోర్ మహిళలతో మమేకమై తిరుగుతూ వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగింది. అద్భుతంగా స్పందన కానరావడం జరిగింది. సౌమ్యుడైన శ్రీకాంత్ రెడ్డి గత 4 సంవత్సరాలు 4 టర్ములుగా ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఆయన మంచితనమే ఆయనకు శ్రీరామ రక్షగా నిలుస్తా ఉన్నది. ఈరోజు చాలా మంది చాలా మంది రౌడీయిజంతో, గూండాగిరితో గెలవాలని ప్రయత్నాలు చేస్తున్నారు.
ఆపద మాట్లాడు.
ఇవన్నీ సాధ్యం కాదనే ఈరోజు రాబోయే ఎన్నికల్లో
శ్రీకాంత్ రెడ్డి గెలుపు.
గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు ముస్లిం మైనారిటీల సహకారంతో అత్యధిక మెజారిటీతో గెలుస్తారనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. రెండవ విషయం, మిథున్ రెడ్డి గారు కూడా చాలా సౌమ్యులు. తెలుగుదేశం పార్టీ బీజేపీతో మమేకం కావడమే ఓటమికి కారణంగా తొలిమెట్టుగా మేము భావిస్తా ఉన్నాం. దానివల్ల పూర్తి సహకారం, ముస్లిం మైనారిటీల పూర్తి సహకారం వైసీపీకు ఫ్యాన్ గుర్తుకే దక్కుతుందని మా ఆశాభావం. జై జగన్, జై జగ్గా ఖాన్ గారు.
జై జగన్, జై శ్రీకాంత్ రెడ్డి. మన రాయచోటి నియోజకవర్గంలో జకియా ఖానం గారు డిప్యూటీ స్పీకర్ గారు ప్రతి ముస్లిం పల్లెలకు తిరిగి అందరికీ ఈ మైనార్టీలకు ఇళ్ళు పోయి అడగడం జరిగింది. నీలకంఠపేట గ్రామంలో అందరికీ ఇంటింటికి పోయి ప్రతి మహిళకు గడప గడప అంతా తిరిగి ఊరంతా మాట్లాడడం జరిగింది. ఈ ప్రతి రాయచోటి నియోజకవర్గంలో మళ్ళా ఉండే ముస్లిం మైనార్టీలు అన్ని ఊర్లు తిరిగి ఆమె చాలా కష్టపడి
పార్టీని అధికారం పార్టీని
వైఎస్ఆర్సీపీ పార్టీకి
వైఎస్ఆర్సీపీ పార్టీకి
విజయ
ఈరోజు ప్రచారంలో భాగంగా గౌరవ డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం మేడం గారు నీలకంఠరావుపేటకు రావడం జరిగింది.
हाँ जय साहब अब जाओ साहब।
ప్రజల నుంచి వస్తున్న అపూర్వ స్పందన చూసి జగనన్నను మరొకసారి సీఎం చేసుకోవాలని
లైటింగ్ ఆతుంది, లైటింగ్ లైట్ లైట్
లైటింగ్ లేదా?
ప్రజలందరూ ఎంతో ఆతృతగా ఉన్నారు. ఓటు రూపంలో చంద్రబాబు నాయుడుకి కానీ, మోడీ గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమికి బుద్ధి చెప్పాలని ఓటు రోజుకు 13వ తేదీ ఎప్పుడు వస్తుందని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు. జై జగన్.
శ్రీకాంత్ రెడ్డి గారి విజయంపై మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు మన గౌరవనీయులు జిక్రియా ఖానం గారు నీలకంఠరావుపేటకు రావడం జరిగింది. అదేవిధంగా ఈ మన ఊరంతా తిరిగి వాళ్ళు కనుక్కున్నారు, ఏ విధంగా ఉంది మనకు శ్రీకాంత్ రెడ్డి గారికి ఎలాగా అభిమానం ఉంది, ఏ విధంగా ప్రజలు దానికి సమాధానం చెప్పినారని వాళ్ళే స్వయం విధంగా చెప్పినారు.
జర సైడ్ అవ్వా.
అదేవిధంగా ఈరోజు మనకు జిగ్రా ఖానం గారు స్వచ్ఛంగా మైనార్టీస్ గురించి ఆ 4% రిజర్వేషన్ దేవుడు అనేవాడు రాజశేఖర రెడ్డి గారు పెట్టిపోయింది పథకం ఈరోజు తొలగించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఆ ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి ఈరోజు మన ఎమ్మెల్సీ జిగ్రా ఖానం గారు వచ్చి అది మనం నిలబెట్టుకోవాలా, 4% అనేది రిజర్వేషన్ అది మైనార్టీస్కు నిలబెట్టుకోవాలా అని చాలా అందరికీ పోయి చెప్పడం జరిగింది మైనార్టీస్కు.
మైనార్టీ
అదేవిధంగా వాళ్లకు జిగ్రా ఖానం గారికి వాళ్ళు ప్రజలే స్వయం చెప్పినారు, ఈ విధంగా మనం అందరూ 4% రిజర్వేషన్ పెట్టుకుంటేనే మనము మైనార్టీస్కి ఉపయోగం వస్తుందని. మనకు 100% నమ్మకం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఎందుకంటే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి. అదేవిధంగా ఆయన పెట్టిన పథకం తొలగించడు తీడు అని కూడా మనం ఈరోజు స్పష్టంగా చెప్తున్నాము. అందరూ మనం జగన్మోహన్ రెడ్డికే మనము సాయం చేస్తాము, శ్రీకాంత్ రెడ్డికే మనము ఓటు వేస్తాము, మైనార్టీస్ ఎంతమంది ఉన్నారు అంతమంది కూడా మనము సాయం చేస్తామని ఈరోజు నేను చెప్పడం కాదు, స్వయం మన మేడంకు ప్రజలే చెప్పడం జరిగింది.
మైనార్టీ
జై శ్రీకాంత్ రెడ్డి, జై శ్రీకాంత్
జై శ్రీకాంత్ రెడ్డి.
మేడం
రెడ్డి.
మీ అభిప్రాయపరంగా శ్రీకాంత్ రెడ్డి గారికి ఎంత మెజారిటీ రావచ్చు?
నేను చెప్తానన్నా,
మనకు ముందు కంటే ఇంకా ఎక్కువ మెజారిటీ వస్తుందని ఈ రోజు మేము కోరుకుంటున్నాం.
170 175 175.
175 పై కంటే ఇంకా ఎక్కువ మెజారిటీ వస్తుందని ఈ రోజు మనం తిరిగింది ఊరి గ్రామము ఈ రోజు ప్రజలు చెప్తున్నారు, మనం కాదు, దానికంటే ఇంకా ఎక్కువ మెజారిటీ వస్తుంది.
ఓకే సిరాజ్.
సిరాజ్ మాట్లాడు.
శాసనసభ లోక్సభ ఎన్నికల సందర్భంగా
బూత్ కన్వీనర్ సతీబేగ్ నేను చెప్తాను మాట.
సరే సరే సరే.
మా ఇంటి కాడి నుంచి వచ్చింది. పాంప్లెట్ పాంప్లెట్ పాంప్లెట్
ఏం చేయాలి?